హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా చిన్ని ఇంద్రప్రస్థ, అంటే మంచిర్యాలలో ఉన్నది పెద్ద ఇంద్రప్రస్థ, ఇక్కడ కూడా ఇక్కడ మురిమడుగులో ఉన్నది చిన్న ఇంద్రప్రస్థ అన్నట్టు. ఇది చూసారా ఎంత చిన్న చెట్టుకి ఎన్ని మల్లెపూలు పూసినాయో ఒకసారి దగ్గర నుంచి చూడండి. సో మల్లె మొగ్గలు చిన్న మల్లె చెట్టుకి ఎన్ని పూలు పూసినాయో చూసారా. సో ఈ మల్లెల్ని చూస్తుంటే నాకు ఒక పాట గుర్తొస్తుంది. పాట పాడుతూ మల్లె మొగ్గలు తెంపుకుందాము. పగలే వెన్నెలలాగా అనిపిస్తుంది నాకైతే. ఈ గ్రీన్ ఆకుల మధ్య తెల్ల మల్లె మొగ్గల్ని చూస్తుంటే ఈ పాట గుర్తొస్తుంది. మీకు ఏ పాట, నేను ఆల్రెడీ క్లూ ఇచ్చేసిన, ఏ పాట గుర్తొస్తుందో చెప్పండి మీకు. పగలే వెన్నెల జగమే ఊయలా, కదిలే ఊహలకి కన్నులంటే, నింగిలోన చందమామ తొంగి చూసే, నీటిలోన కలువ భామ పొంగి పోసే, ఈ అనురాగమే జీవన గానమై, ఈ అనురాగమే జీవన గానమై, లాల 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 లాల. పగలే వెన్నెల జగమే ఊయలా, కదిలే ఊహలకి కన్నులంటే. సో ఈ చిన్న మల్లె మొక్క అసలు ఇన్ని రోజులు అసలు సరిగా పూయలేదు. అయితే మా చిన్నక్క ఏం చేసింది, మా ఓనరమ్మ ఈ ఆకులన్నీ రిప్పింది. రిప్పితే నేను ఇలా పల్లీలు తిన్న తర్వాత పల్లీ పొట్లు వేసాము. అండ్ రోజటి రోజు కూరగాయల పొట్లు, కూరగాయల పీల్స్ అన్నీ కూడా వేయడము, మళ్ళీ టీ వాటర్, అలా మన టీ పౌడరు లాస్ట్కి ఉంటుంది కదా, అన్నీ ఇంకా పోషక విలువలు ఉన్న ప్రతీది కూడా, బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ పోస్తుంటే అలా సడన్గా ఇలా ఎన్ని మొగ్గలు వచ్చేసినాయి చూడండి. ఇదిగోండి ఎన్ని మొగ్గలు. సో ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి. సో ఇలా మల్లె చెట్టుకి సింపుల్ అండి, ఎప్పటికప్పుడు ఆకులు రిబ్బుతూ ఉంటే, ముదిరిన ఆకులు తీసేస్తూ ఉంటే మంచి బడ్డింగ్ వస్తుంది, బ్లూమింగ్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడు ఇంకా మల్లెలు మాల కట్టుకోవడమే నెక్స్ట్ పని. సో ఎంత సువాసన అంటే ఎంత ఇల్లంతా గేట్ తీయగానే వాసన వచ్చేస్తుంది. ఒక్కసారి చూపినాని గార్డెన్ అంతా చూపి మనకి. సో హ్యాపీగానే చూపించేసి, హ్యాపీగానే చూపించేసి.
ఇది నీ పోయి మీ అన్నకి తెగ్గింది.
ఓకే, సో
Kasih.
So ఇప్పుడు ఈ మల్లె మొగ్గల్ని మాల కట్టుకోవడమే నెక్స్ట్ పని అన్నమాట. సో రోజు స్కూల్ నుండి రాగానే చక్కగా ఒక 3 డేస్ నుంచి మల్లె మొగ్గలు తెంపుకోవడం, మాల కట్టుకోవడం, మాల అల్లుకోవడం, అప్పుడప్పుడు దేవుడికి పెట్టుకోవడం, అప్పుడప్పుడు నేను పెట్టుకోవడం. ఇది అన్నమాట ఈవినింగ్ నా దినచర్య. ఓకే అండి, బాయ్.